నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు సోమవారం ఉపవాసం ఉన్నాను కదా, పొద్దునైతే వీడియో పెట్టాను కదా, సాయంత్రం అన్నమాట ఈవినింగ్ బ్లాగ్ ఇది. ఈవినింగ్ నేను పూజ చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను, దీపాలు ఎలా వెలిగించుకున్నాను. పొద్దున్నే గుళ్ళోకి వెళ్ళొచ్చాను కాబట్టి ఈ పూట అయితే ఇంట్లోనే వెలిగించుకుంటున్నాను. ఇంకా గుడికి వెళ్ళే అంత ఇంకా లేదు, పొద్దున్నే వెళ్ళి వచ్చేసాను, ఒత్తులు వెలిగించుకొని వచ్చేసాను కాబట్టి ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా మాది వంటగదిలోనే ఉంటది అనమాట దేవుడిది. ఇంకా అక్కడే అన్ని ఉంటాయి. ఇరుగ్గా ఉండిద్ది కొంచెం ఇల్లు, చిన్న చిన్న గదులు అనమాట. అయినా కానీ అక్కడే పక్కనైనా నేను శుభ్రంగా ఏ పూట ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా నీట్గా పెట్టుకుంటాను. ఇంకా దేవుడి ఫోటోలు అయితే శివుడిది, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, లక్ష్మీదేవిది ఒకటి, ఆ ఒకటి లక్ష్మీదేవి ఫోటో ఒకటి, శివుడు పార్వతి ఒకటి ఉంటాయి అన్నమాట. ఈ మూడు నాలుగైదు ఫోటోలే ఉంటాయి చిన్న చిన్నవి. ఇక్కడ నేను దీపారాధన చేసుకొని ఇవి అయితే పొద్దునైతే తెనాలి అయితే వెళ్ళామన్నమాట. తెనాలి వెళ్తే ఇంకా అక్కడ పూలు అయితే తీసుకున్నాను, ఒక పావు కేజీ తెచ్చుకున్నాను. రేపు పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి ఉంటేలే ఫ్రిడ్జ్ లో పెడదామని చెప్పి తెచ్చాను. పావు కిలో నూట ఎనభై నూట యాభై రూపాయలు అంట. అసలు పూల రేట్లు అయితే మండిపోతున్నాయి అనమాట. ఈ పూలు రేట్లు అడుగుతుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే, ఇంకంత రేటా అనిపించింది. ఇంకా పూలు ఆకులు అయితే తెచ్చేసుకొని ఇంకా ఈ బాక్సులు అయితే ఇలా వేసి అయితే పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్ లో. పొద్దున్న మధ్యాహ్నం తీసుకొచ్చి ఇప్పుడైతే ఇంకా దీపరాజన అయితే చేసుకుంటున్నాను. ఈ పూలన్నీ పెట్టేసుకొని ఆ దీపరాజనలో ఆయిల్ వేసుకొని, కుందుల్లో ఆయిల్ వేసేసుకొని, ఒత్తులేసి ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటాను. తర్వాత అయితే ఒత్తులు వేసుకొని ఇంకా దీపరాజన అయితే వెలిగించుకోవడమే. ఇంకా లోపలికి బయటికి ఇలా ఉంటది అనమాట. బయట ప్రమిదలు ఉంటే తెచ్చుకుంటున్నాను. అవి కూడా వెలిగించుకొని దేవుడి దగ్గర వెలిగించుకొని బయట వాకిలి దగ్గర గేట్ దగ్గర పైన అటు ఇటు పెడతాను అనమాట. ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నాం కాబట్టి బయట వాకిలి దగ్గర గడప దగ్గర పెట్టుకుంటే మంచిది కదా, అందుకని చెప్పి బయట ఒత్తులు వెలిగించుకొని బయట దీపారాధన చేసుకుని దేవుడి దగ్గర ఫస్ట్ బయట అయితే పెట్టుకుంటాను. తర్వాత కడ్డీలు అయితే వెలిగించుకొని దీపారాధన అయితే వెలిగించుకుంటున్నాను. మీరు ఎంతమంది ఉన్నారు ఉపవాసం సోమవారం? ఇంకా బుధవారమే పౌర్ణమి అంటున్నారు కాబట్టి ఇంకా అందుకని సోమవారం పౌర్ణమి ఉన్నాం అనుకుంటున్నా, అందుకని చెప్పి ఇవాళ ఉన్నాను అనమాట. ఇంకా పొద్దునే గుడికి వెళ్ళి వచ్చాను కాబట్టి ఇంకా సాయంత్రం ఇంకా పూజ చేసేసుకొని భోజనం చేసేయటమే. ఇంకా కొంచెం అయితే సేమియా చేసాను, కొంచెం సేమియాలు ఉన్నాయి అనమాట. సేమియా అయితే చేసాను, పంచదార వేసి జీడిపప్పు బాదం పప్పు అవన్నీ వేసుకుని కొద్దిగా పాలు ఉన్నాయి సేమియా అయితే కాసేసుకున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసుకొని కడ్డీలు అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకొని బయట కూడా ఒత్తులైతే వెలిగించుకొని బయటకు కూడా తీసుకెళ్ళి బయట అయితే పెట్టుకున్నాను. ఇక్కడే లోపల వెలిగించుకొని దేవుడి ముందలే మట్టి ప్రమిదలు అయితే బయట పెట్టేసుకుంటున్నా వాకిలి దగ్గర. ఇక్కడైతే ఇత్తడి కుందులు అయితే లోపల అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే ఏమి అంత ఏం అనిపించలేదు. ఒక రెండు అరటి పండ్లు అయితే తిన్నాను, రెండు సార్లు అయితే టీ అయితే తాగాను అనమాట. ఇంకా బాగానే ఉన్నాను, ఏం అనిపించలేదు. ఒక్కోసారి అయితే తలనొప్పి లాగా వచ్చింది నాకు, ఇవాళ ఏం అనిపించలేదు. ఆ శివయ్యే బాగా చేయించుకున్నాడు అనిపించింది ఉపవాసం, ఇంకేం అనిపించలేదు. ఇంకా తెనాలి అదంతా తిరిగినా కానీ ఏం తలనొప్పి అని ఏం రాలేదన్నమాట. ఇంకా ఇవన్నీ ఒత్తులన్నీ వెలిగించుకునేటప్పటికి బయట దీపారాధన అవన్నీ చేసేటప్పటికి ఏడైపోయింది. ఏడింటికి అయితే భోజనం అయితే చేసాను. ఇంకా వర్షం వచ్చేటట్టుంది అనమాట. చాలా ఉడుకు, చెమటలు కారిపోతున్నాయి అనమాట, అంత ఉడుకుగా ఉంది. ఇంకా నాలుగు చినుకులు పడిపోయినాయి, పెద్ద వానేం రాలేదు. ఇంకా ఇక్కడైతే దీపరాజన అయితే చేసుకుంటున్నాను. సేమియా అయితే పక్కనైతే పొయ్యి మీద ఉంది, ఉడుకుతుంది. తర్వాత ప్రసాదం పెట్టుకొని ఇంకా ఆరతి అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ వెలిగించుకొని ఒత్తులు ఇంకా దేవుడి దగ్గర చూపించుకొని బయటకు తీసుకెళ్ళి ఇంకా పెట్టుకోవడమే అనమాట. ఇక బయటికి తెచ్చుకొని పూలు ఆ గోడ మీద అయితే ఒత్తులు అయితే పెట్టేసుకొని ఇంకా ప్రమిదలు అయితే పెట్టుకొని చుట్టూ పూలు పెట్టుకొని కింద తమలపాకు వేసుకొని, మొక్కుంది కాబట్టి తమలపాకు వేసుకొని పూలు పెట్టుకొని పెట్టుకోవాలి. అలాగా ఒకటి పెట్టకూడదు, రెండు పెట్టుకోవాలి కాబట్టి రెండు ఒత్తులు వేసుకొని ఇలా అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా గేట్ పైన పెడతా అనమాట. సాయంత్రం పూట కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు సాయంత్రం పూట పెందలాడే ఇలా దీపాలు ఆరింటికల్లా దీపాలు పెట్టేసుకుంటే ఇంకా చుక్కలు వచ్చినాయి కదా, చంద్రుని చూసేసి ఇంకా భోజనం చేసేయచ్చు, ఉపవాసం ఇంకా అయిపోతది. ఇంకా రాత్రి అయితే ఈ పొన్ను అయితే తెగ నొప్పి వచ్చేసింది. పొన్ను ఇంకా ఉంటానో ఉండలేను అనుకున్నాను, అలాంటిది ఏం రాలేదు, ఏం కావలేదు, బాగానే ఉన్నాను అనమాట. ఇంకా రాత్రి టాబ్లెట్లు వేసుకున్నాను, తగ్గిపోయింది. ఇంకా వాకిలి దగ్గర కూడా దీపాలు అయితే పెట్టేసుకొని ఇలా అయితే పూలు పెట్టేసుకున్నాను. ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. వాకిట్లో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని గుమ్మం దగ్గర ఇలా అయితే దీపారాధన చేసుకొని ప్రమిద అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే ఉంటది మాది వాకిలి. పక్కనేమో వాషింగ్ మిషన్ ఉంటది అనమాట.
అది కానీ తీసామంటే ఆ మెష్ డోర్ దోమలన్నీ లోపలికి వెళ్తాయి. అందుకని చెప్పి అది డోర్ అయితే తీయను. ఎలకలు దా దోమలు అన్ని లోపలికి వెళ్తాయి అన్నమాట. బయట గేట్ ఒకటే తీసుకొని పెట్టుకుంటాను ఇలా పొద్దున పూట, సాయంత్రం పూట. ఈ డోర్ అయితే ఎక్కువ తీయమన్నమాట. ఎలకలు దోమలు అన్ని లోపలికి వస్తాయి, బల్లులు. ఈ మెష్ డోర్ ఉండటం వల్ల ఇది వరకు అస్సలు ఇంట్లో దోమలు ఫుల్గా ఉండేవి, ఇప్పుడైతే ఏం ఉండట్లేదు. ఇది పెట్టించుకున్న కాడి నుంచి హాయిగా ఉంటుంది, ఏం ఉండట్లేదు. దోమలు అయితే అసలు ఒక్కరు కూడా ఉండట్లేదు అనమాట. అయిపోయింది. వాకిట్లో కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దీపాలు పెట్టుకొని దీపాలు దండం పెట్టుకోవాలి కదా, దండం పెట్టుకొని నమస్కారం చేసేసుకొని ఇంకా ఇలా అయితే ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను వాకిట్లో. చాలా బాగుంది ముగ్గు, చాలా మీకు కూడా నచ్చిందా ముగ్గు? చాలా బాగుంది చూడండి. ఇలా వాకిట్లో దీపాలు పెట్టేసుకుంటే ఎంతో కలగా కార్తీక మాసంలో ఇలా వాకిట్లో దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటే, ఉపవాసం ఉంటే ఎంత మనశ్శాంతిగా హాయిగా నిదానంగా ఆ చేసుకున్నాను అనమాట. ప్రశాంతంగా అయిపోయింది సోమవారము. మీరు కూడా ఉన్నారా సోమవారం చేసుకున్నారా? నా ముగ్గు అయితే నచ్చిందా మీకు? ఇలా రెండు వైపులా రెండు ముగ్గులు వేసుకొని రెండు దీపాలు పెట్టుకున్న ఆకులు వేసుకొని కింద తమలపాకు పెట్టుకొని సేమియా అయితే ఉడుకుతుంది. కొంచెం ఉన్నాయి అన్నమాట, అందుకని చెప్పి కొద్ది జీడిపప్పు బాదం పప్పు అయితే వేసి ఫ్రై చేసుకొని సేమియాలు రెండు కలిపి ఫ్రై చేసేసుకొని వేడి నీళ్ళు కాబెట్టుకొని అందులో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. పాలు అయితే కాగబెడుతున్నాను, పక్కనే ఉన్నాయి. సేమియా అయితే చేసేసుకున్నాను. పొద్దునైతే టమాటా ములక్కాయ వేసి పప్పు చేసానని చెప్పాను కదా, అది పక్క తీసుకొని ఉంచుకున్నాను అనమాట. నిండుది ఆ ఉపవాసం ఉన్నప్పుడు నిండుకున్న అన్నము నిండుగా ఉండే కర్రీ పక్క తీసుకొని పెట్టుకొని పెరుగు అన్ని పక్కన సపరేట్ గా ఉంచుకోవాలన్నమాట. ఎంగిల్ చేసి తినకూడదు ఉపవాసం ఉన్నప్పుడు. ఆ ఇవ్వండి సేమ్యా, అన్నము, ములక్కాయ పప్పు, జిలేబీ అనమాట. తెనాలి వెళ్ళంగా జిలేబీ తీసుకొచ్చాను, అది కూడా పెట్టుకున్నాను అనమాట రెండు చుట్లు. చాలా బాగుంది తెనాలిలో జిలేబీ అయితే. సేమ్యా అయితే ఇలా పలుచగా ఉంది, కొంచెం తర్వాత చిక్కబడిందండి. వేడి మీద ఇలా పలుచగా కనపడుతుంది. ఇంకా తెల్లారికి ఇంకా చిక్కబడి కొంచెమే చేశాను అనమాట. ఇంకా తినేస్తున్నాను, ఏడు దాటింది. ఇంకా అన్నం కూడా తినేసా.